సొంత ఊర్లో ఒక ఫిక్స్డ్ ప్లేస్లో ఏదో ఒక వ్యాపారం చేసుకోవడం సాధారణమైన విషయమే. కానీ మనం చూస్తున్న ఈ వృద్ధ దంపతుల అరటి పండ్ల చిరు వ్యాపారం దీనికి భిన్నమైనది. తెనాలి ప్రాంతానికి చెందిన వీరు అరటి తోటల వద్ద హోల్సేల్లో గెలలు కొనుక్కుంటారు. వాటిని ఇదిగో ఈ ప్లాట్ఫామ్ రిక్షా మీద పెట్టుకుని వివిధ ప్రాంతాలు తిరుగుతూ విక్రయించి పొట్ట పోసుకుంటారు. ఒక్కో గెల మీద 100 రూపాయలు లేదా 150 రూపాయలు వస్తుంటాయని అంటున్నారు. కారణం చెప్పలేదు, కానీ పుట్టిన ముగ్గురు బిడ్డలు చనిపోయారంట. ఎంత విషాదమో కదా! సంసారానికే కాదు, ఈ రిక్షా బండికి కూడా భర్తే డ్రైవర్. ఈ జీవనయానం గురించి పెద్దామె యశోద మాటల్లోనే మరికొన్ని విషయాలు తెలుసుకుందాం.
నా పేరు యశోదండి, పాటిబండ్ల యశోద.
ఎక్కడి నుంచి వస్తున్నారు మీరు?
మేము హనుమాన్పాలెం, కొల్లిపర మండలం.
ఆ!
మేము గెల 400-500కు కొంటాం.
ఆ!
మేము అమ్ముకుంటే 600, 700 వస్తాయి.
ఆ!
మేము పడేది చాకిరీ. నాకు ముగ్గురు పిల్లలు చనిపోయారు.
హ్మ్. హ్మ్.
పిల్లలు చనిపోయినా కానీ మేము ఇంటి దగ్గర ఉంటల్లా, మా కష్టం మేము చేసుకుంటున్నాం. అది మేము చాలా కాలం నుంచి చేస్తున్నాం.
ఇప్పుడు ఒక్కొక్క గెల అమ్మితే ఎంతొచ్చిద్దమ్మా మీకు?
ఒక్కొక్క గెల అమ్మితే 150 వచ్చుద్ది, 100 వచ్చుద్ది. ఒక్కొక్క రోజు అసలు రావు, ఎందుకంటే ఇది బేరం కదా.
ఆ!
ఒక రోజు వచ్చుద్ది, ఒక రోజు రాదు. అది ఇక బారుకి యావరేజ్ వేసుకునేది ఏంటంటే 100 గెల మీద. మా ఖర్చులు పోవాలి కదా, ఆయిల్ పోవాలి కదా. అయితే
మరిప్పుడు అక్కడ ఉంటాయిగా.
అక్కడ ఉంటాయి, ఎటు పోయేవాళ్ళు అటు వెళ్తారు, ఏ ఊరు వాళ్ళకి వాళ్ళకి.
ఆ! అంటే ఈ ఊరేనా? అన్ని ఊర్లు తిరుగుతుంటారా మీరు? ఆ!
మేము అత్తాడు కూడా వెళ్తాం, కొల్లిపరావు కాడ అటు కూడా వెళ్తాం.
ఆ!
ఒకరోజు అటు ఒకరోజు ఇటు వెళ్తాం. బొబ్బకాయలు అమ్ముతాం, బొబ్బకాయలు అమ్ముతాం.
హ్మ్.
ఇప్పుడు ఏరు వచ్చింది కదా, బొబ్బ తోటలు పోయినాయి, అవి ఇంకొక నెల ఉంటే కానీ రావు. అందుకని ఇవి అమ్ముతున్నాం. బొబ్బకాయల రోజుల్లో బొబ్బకాయలు అమ్ముతాం, ఏ టైం ఆ టైం.